సూర్యాపేట జిల్లాలో గత కొన్ని రోజులుగా వివిధ రూపాల్లో పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను, చోరికి గురైన మొబైల్ ఫోన్లను సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ నరసింహ చేతుల మీదుగా 115 మొబైల్ ఫోన్లను సంబంధిత మొబైల్ ఫోన్ల యజమానులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా ఎస్పీ నరసింహ మాట్లాడుతూ.
Uma Mahesh, rural police station. Nagendra, Kodad town police station. Suman, IT cell. Yeah, అందరికీ కంగ్రాచులేషన్స్. మిగతా వాళ్ళకు కూడా అందరికీ మన సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మీ, కానీ మీరు ఎప్పుడైనా పోలీసుని ఎప్పుడూ కూడా మీ రక్షణ కోసం మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థ కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎప్పుడు మిస్యూజ్ చేసుకోవద్దు. ఎక్కడైనా గొడవలు ఇవన్నీ కూడా మీరు అద్దుమీరి ప్రవర్తించకుండా పోలీస్కి సహాయం చేసే విధంగా ఉండాలి. That is my request. Drug ఈరోజు మనల్ని, మన సమాజాన్ని వెంటాడుతున్నటువంటి భూతం ఏంటంటే డ్రగ్. మీ అందరికీ తెలుసు. అందరూ ఈరోజు గ్రామ గ్రామానికి గాంజాయి పాకిపోయింది. గ్రామ గ్రామాల్లో గాంజాయి తాగి విచ్చలవిడిగా ప్రవర్తించే వాళ్ళు తయారైనారు. దీని మూలంగా సమాజం ఎటువైపు పోతుంది? ఒక నానుడి ఉండేది, తాను చెట్టుకు తాను కూర్చున్న కొమ్మని తానే నరుక్కుంటున్నాడు మానవుడు అని. అది ఏదో రూపంలో కాదు, ఈ మత్తు రూపంలో. మనం మద్యం తాగితేనో సారాయి తాగితేనో ఏదో లిమిటెడ్ మత్తు వచ్చేది. గాంజాయి అనేది సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద పనిచేసి అది మనిషిలో విపరీతమైనటువంటి మార్పులు తీసుకొచ్చి విచక్షణను కోల్పోయే విధంగా వాడు ప్రవర్తించడానికి కారణమవుతుంది. మీరందరూ కూడా ఒక సోల్జర్స్ లెక్క ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా, గాంజాయికి వ్యతిరేకంగా మీరు పోరాడాల్సిన అవసరం ఉంది. మీరు కూడా యూనిఫామ్ వేసుకోనటువంటి పోలీసులు లెక్క ఎవడైనా దీనికి బానిసలైనటువంటి వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని పట్టుకొని కొంచెం సంస్కరించడానికి అవకాశం ఉంటుంది. Thank you.
Sarkar TV వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.